హాయ్ ఫ్రెండ్స్, మీకు పంచతంత్రంలోని ఒక కథ చెబుతున్నాను. ఈ కథ పేరు మీరే చెప్పాలి విన్న తర్వాత. నర్మదా నది తీరాన చెట్టుపై కాకి కుటుంబం నివసించేది. మగ కాకి, దాని భార్య, పిల్లలు హాయిగా కాలం గడుపుతున్నాయి. ఆ చెట్టు కింద చీమల పుట్టలో ఒక పాము కూడా నివసించేది. పెద్ద కాకులు ఆహారానికై ఎగిరిపోగా పాము చెట్టు ఎక్కి వాటి గూటిలోని గుడ్లను తినేస్తూ ఉండేది. పాము నుంచి గుడ్లను కాపాడుకోవడానికి చాలా ఆలోచించాయి. కానీ ఉపాయం తట్టలేదు. కాకి ఒక ఎలుకను సహాయం అడిగింది. అది కూడా ఉపాయం చెప్పలేకపోయింది. చివరగా కాకి ఒక కోటకు వెళ్ళింది. అక్కడ కొలనులో రాణిగారు చెలికత్తెలు స్నానాలు చేస్తున్నారు. వారు తమ దుస్తులను, నగలను గట్టు మీద పెట్టారు. కాకి సమయం చూసి ఒక ముత్యాల హారాన్ని ఎత్తుకుపోయింది. అది గమనించిన రాణి కాకి పట్టుకెడుతున్న ముత్యాల హారాన్ని తెమ్మని భటులను ఆజ్ఞాపించింది. వారు శ్రద్ధగా కాకి ఎటు వెళుతున్నది గమనిస్తూ అనుసరించసాగారు. చివరగా కాకి తన గూడు ఉన్న చెట్టుపై వాలింది. భటులు కేకలు వేస్తున్నారు. కాకి జాగ్రత్తగా తను కరుచుకున్న ముత్యాల హారాన్ని చెట్టు కింద పుట్టలో పడేటట్లు జారవిడిచింది. వెంటనే భటులు హారానికై పుట్టను తవ్వారు. అప్పుడు పాము పైకి వచ్చింది. పామును చూడగానే భటులు దాన్ని కొట్టి చంపారు. పుట్టను పూర్తిగా తవ్వి ముత్యాల హారాన్ని చూసి తీసుకొని వెళ్ళిపోయారు. కాకి పాము బాధ నుంచి బయటపడింది. సకాలంలో సరైన ఉపాయం వల్ల ఆపదల నుంచి తప్పించుకోవచ్చు అని గ్రహించింది. ఓకే ఫ్రెండ్స్, ఇది విన్న తర్వాత ఈ కథకు ఏ పేరు ఉంటే బాగుంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.